హలో ఎవ్రీవన్, మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చేసుకునే పుల్కాలు అవ్వచ్చు, చపాతీలు అవ్వచ్చు, చుక్క ఆయిల్ లేకుండా ఎలా వండుకోవాలి, అలాగే మన టైంని మనీని సేవ్ చేసుకునే కొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. అన్ని కొత్త కొత్త tips, సో తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ యూస్ఫుల్ టిప్ అండి, మనము మార్నింగ్ దేవుని గదిలో దీపం డైలీ పెడుతూ ఉంటాం కదా, మనం తడి చేతితో అగ్గిపెట్టి పట్టుకుని లేదా చేతికి ఉన్న ఆయిల్ అగ్గిపెట్టికి అంటినా సరే మనకి ఆ అగ్గిపుల్ల అనేది అంత తొందరగా ముట్టదండి. అలాంటప్పుడు మనకి ఈ చిన్న టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ ఇంట్లో ఏదైనా ఉన్న ఒక ప్లాస్టిక్ బాక్స్ ఏదైనా తీసుకోండి. ఇలా బాక్స్ తీసుకొని అగ్గిపుల్లలన్నింటినీ కూడా ఇందులో వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత మనకి అగ్గిపెట్టికి ఇటువైపు వెలిగించే ఉంటాయి కదండి, ఈ రెండింటిని కూడా ఇక్కడ నేను కట్ చేసుకుంటున్నాను. ఇవి మనకి తడిగా ఉండకూడదు, డ్రైగా ఉంటేనే కదా అగ్గిపెట్టి వెలుగుతుంది, అగ్గిపుల్లలు అనేవి వెలుగుతాయి. కాబట్టి ఇవి ఇలా పొడిగా ఉండేటప్పుడు వీటిని రెండింటిని కూడా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఆ బాక్స్ పైన క్యాప్ అనేది ఉంటుంది కదండి, ఆ క్యాప్కి ఇలా డబల్ సైడ్ ప్లాస్టర్ పెట్టేసి ఈ రెండింటిని కూడా అంటి పెట్టేయాలి. ఇలా పెట్టడం వల్ల మనకి చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మనకి మన చేతికి తడి ఉన్నా సరే ఆ తడి అనేది ఇక్కడ టచ్ అవ్వదు. అలాగే ఆయిల్ ఏమైనా చేతికి ఉన్నా సరే అది ఏమి కూడా టచ్ అవ్వకుండా చక్కగా మనము ఈ బాక్స్ని తీసుకొని చూసారు కదా, ఇలా ఒక అగ్గిపుల్లని తీసుకొని ఇలా ముట్టించుకుంటే సరిపోతుంది. అది ఎప్పటికైనా సరే పాడవదు, తడవకుండా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఒక్కొక్కసారి అగ్గిపెట్టి తడిచిపోయింది అంటే ఇంకొక అగ్గిపెట్టిని వెతుక్కొని మనకి ఇదంతా టైం వేస్ట్, అలాగే మన మనీ కూడా వేస్ట్ అయిపోతుంది. ఇలాంటి యూస్ఫుల్ tips మన ఛానల్లో చాలా ఉన్నాయి, సో తప్పకుండా చూడండి. మన కిచెన్ రూమ్లోని స్టీల్ ఐటమ్స్ ఉంటూ ఉంటాయి, స్టీల్ డబ్బాలు కానీ, ఈ డబ్బాల్లో మనం ఏంటి అంటే పప్పులు గట్రా స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. మనకి స్టీల్ డబ్బాలు ఎలా ఉంటాయంటే మంచిగా ఇవి కొనేటప్పుడు మంచి షైనింగ్గా ఉంటూ ఉంటాయి, లేదా వీటిని సోప్ పెట్టి క్లీన్ చేసినా సరే మంచిగా మెరుస్తూ ఉంటాయి. అలా కాకుండా వీటిని కబోర్డ్లో పెట్టేసి అలానే ఉంచేసామనుకోండి, ఇలా డల్గా అయిపోయి మురికంతా కూడా పేరుకుపోయి ఇలా డల్గా కనిపిస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏదైనా ఒక క్లాత్ తీసుకొని చూసారు కదా, కొంచెం వెనిగర్ని క్లాత్ పైన వేసుకొని స్టీల్ డబ్బాలని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఈ యొక్క బాక్సుల్లో మనకి ఏంటి అంటే ఏవైనా ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయనుకోండి, సో పప్పులు కానీ ఏవైనా ఉండేటప్పుడు వీటిని వేరొక డబ్బాల్లో వంపి క్లీన్ చేయడం కంటే కూడా చక్కగా మనం ఇలా వెనిగర్, చుక్క వెనిగర్తో ఇలా వేసుకొని క్లీన్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. అలాగే మన టైం కూడా చాలా వరకు సేవ్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఎప్పట్లాగే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి, చాలామందికి స్పెక్టికల్స్ పెట్టుకునే అలవాటు ఉంటుంది, స్పెట్స్ అనేవి. సో అంటే కళ్ళు ఏమైనా ప్రాబ్లం ఉన్నా సరే, అంటే ఐ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, లేదా సైట్ ఏమైనా ఉన్నా, హెడేక్ ఏమైనా ఉన్నా సరే స్పెట్స్ అనేవి కంటిన్యూగా పెట్టుకుంటూ ఉంటారు కదా. ఇలా కంటిన్యూగా పెట్టడం వల్ల మనం తీయడం పెట్టడం, సో ఇలా చేయడం వల్ల ఏంటి అంటే ఒక్కొక్కసారి స్పెట్స్ అనేవి మన చెవి దగ్గర నుంచి జారిపోయే ఛాన్సెస్ అయితే ఉంటూ ఉంటాయి కదా. అలాంటప్పుడు వీటిని మళ్ళీ మనము టైట్ చేయొచ్చండి. అలా చేయడం కంటే కూడా మనం చేసామనుకోండి ఆ ఫ్రేమ్ పోతుందేమో అని భయం ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి ప్లాస్టర్ రబ్బర్లు ఉంటాయి కదా, సో ఆ రబ్బర్లు తీసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా టైట్గా అయ్యేంత వరకు ఫోల్డ్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా ఇలా ఫోల్డ్ చేసుకున్నారనుకోండి, మీకు ఆ స్పెక్టికల్స్ అనేవి చెవి నుంచి జారిపోకుండా ఉంటాయి. మనం ఎలా పెట్టామో అంతే పర్ఫెక్ట్గా అంతే స్టిఫ్గా అయితే ఉంటాయి. సో ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. చదువుకునే పిల్లలు అవ్వచ్చు లేదా జాబ్ చేసే వాళ్ళు అవ్వచ్చు, కంటిన్యూగా స్పెట్స్ పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో ఎగ్స్ ఇలా ట్రేతో తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఒక్కొక్క ఎగ్ కొనడం కంటే కూడా ఇలా ట్రే ఎగ్స్ అంటే ఇలా ఫుల్గా కొనుక్కొని ఇంట్లో స్టోర్ చేసుకుంటూ ఉంటామండి. ఒక్కొక్కసారి ఏంటి అంటే ఒక 15 డేస్కి 1 మంత్కి కంప్లీట్ అయిపోతే సరిపోతుంది. లేదు ఇలా కంప్లీట్ అవ్వనప్పుడు ఏంటి అంటే ఇవి ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వచ్చేయడం, లోపల కుళ్ళిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటి అంటే కుకింగ్ ఆయిల్ ఇంట్లో ఉంటుంది కదా, సో కొంచెం కుకింగ్ ఆయిల్ని ఇలా చేతిలో స్ప్రెడ్ చేసుకొని అయినా లేదా ఆ ఎగ్స్ పైన అయినా సరే కొంచెంగా వేసుకొని మొత్తము కూడా అంటే ఆ ఎగ్ మీద కింద ఈ రెండింటి పైన కూడా మనం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ మొత్తము కూడా అప్లై చేసేయాలండి. ఇలా కుకింగ్ ఆయిల్ అప్లై చేయడం వల్ల ఏంటి అంటే మనకి ఎగ్ అనేది పాడైపోకుండా కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. మనం మినిమం ఒక 1 మంత్ 2 మంత్స్ యూజ్ చేయకపోయినా సరే అవి అలానే ఉంటాయి. అలా అని ఎగ్స్ అన్నీ ఒకేసారి తెచ్చుకొని ఇంట్లో స్టోర్ చేసుకొని ఎప్పుడెప్పుడో ఏ 4 మంత్స్కో 5 మంత్స్కో ఒక్కొక్కటి తిన్నారనుకోండి, సో అలాంటప్పుడు అవి లోపల కుళ్ళిపోయి బ్యాడ్ స్మెల్ వచ్చేసి అవి మళ్ళీ మనం కుక్ చేసి తిన్నామంటే ఇన్ఫెక్షన్స్ లాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు కూడా మార్కెట్ నుంచి తెచ్చుకున్నవి కొద్ది రోజుల్లోనే అయిపోయేటట్టుగా చూసుకోవాలి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్పు, మనము చపాతీలు అవ్వచ్చు పుల్కాలు అవ్వచ్చు చేసుకునేటప్పుడు ఇలాంటి అట్ల పెనం ఉంటుంది కదా, అట్ల రేక పైన కాల్చుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు కదా, అలా కంటే కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మనము అన్నం వార్చుకునే జిబ్బి ఉంటుంది కదండి, సో అన్నం వార్చుకునేది ఇది ఈ విధంగా స్టవ్ పైన పెట్టేయండి. ఇలా పెట్టేసిన తర్వాత మనము చపాతీలు ఆల్రెడీ చేసి ఉంచుతాం కదా, చపాతీని తీసుకొని దీనిపైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోని దీన్ని మనము నెమ్మదిగా, అంటే దీనికి ఆయిల్ ఏమీ అవసరం లేదండి, ఆటోమేటిక్గా చపాతీ అనేది పొంగిపోతూ ఉంటుంది. మనం ఎలాంటి అంటే చుక్క ఆయిల్ లేకుండా చపాతీలను చక్కగా ఒక పుల్కల్లాగా రెడీ అవుతాయి పైకి పొంగుతూ. సో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఆయిల్ ఎక్కువ ఎక్కువ వాడడం అంతా హెల్త్కి కూడా మంచిది కాదు. ముఖ్యంగా చాలామంది పూరీలు గట్ట ఎక్కువగా తింటూ ఉంటారు. పూరీలకి ఎక్కువ ఆయిలే మనకి పీల్చుకుంటూ ఉంటుంది కాబట్టి పూరీ కంటే కూడా మోర్ దెన్ బెటర్ ఈ పరోటా చపాతీలు చాలా బెటర్ అండి, మన హెల్త్కి కూడా చాలా మంచిది. సో చూసారు కదా, ఈ విధంగా మనము ఇలా జిబ్బురేక పైన వేసేసి ఇలా మనం అటు ఇటుగా తిప్పామనుకోండి ఆటోమేటిక్గా అది పొంగుతూ ఉంటుంది. మరీ హైలో పెట్టేయకండి, అలానే మీడియంలో అంటే మరీ సిమ్లో పెట్టకుండా మీడియంలో పెట్టుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి ఈరోజు వీడియో అయితే ఇదేని. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా యూస్ఫుల్ tips అయితే ఉన్నాయి, సో తప్పకుండా చూడండి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసి అందులో కంటెంట్ ఉంది, వీడియోస్ అన్నీ మీకు నచ్చాయి అంటేనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thanks for watching.